ఈ స్క్రీన్ వచ్చి ఇక్కడ కనపడుతుంది కదా నేము, స్టార్టింగ్ అనమాట. ఎవరు ఎంచేపట్లో వస్తారు, ఎంచేపట్లో పోతారు అనేది అనమాట. చూడండి పేర్లు అంతా వచ్చింది, ఇదంతా అనమాట.
హాయ్ గైస్, చూడండి Kuwaitలో వాన పడుతున్నా కూడా పని చేస్తున్నాము. ఎంత కష్టాలు మా బాధలు. రన్నింగ్ అనమాట రంజాన్ది.
నిన్న సాయంత్రం నుంచి ఫుల్ వాన అనమాట Kuwaitలో. అయినా కూడా చూడండి ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, కంటిన్యూ పడుతుంది. మాకు స్క్రీన్ ఆన్ చేయడానికి వచ్చినాము రమ్ రంజాన్కి న్యూ ఛాలెంజ్. అక్కడ కనపడుతుంది కదా స్క్రీను బ్యాక్ సైడ్న చూడండి. ఇంత వానలో కూడా జనాలు వస్తున్నారు. దో ఇక్కడ నుంచి స్టార్టింగ్ అనమాట. దీని స్టార్ట్ అయిన వెంటనే ఇక్కడ నేమ్ బోర్డులో పేర్లు చూపిస్తాను అనమాట, స్టార్టెడ్ అని. ఎంత దూరంలో ఉన్నా, ఎంత ఎన్ని కిలోమీటర్లు పడుతుంది, అంత టైమింగ్ అంతా ఈ బోర్డులో వస్తుందన్నమాట. ఫుల్ రెయిన్ పడింది ఫస్ట్ టైం అనమాట Kuwaitలో ఇంత రెయిన్ పడడము. చూడండి జనాలు ఇక్కడ పరిగెత్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కోసారి వాళ్ళ ఇష్టం, చిన్నగా అయినా నడుచుకోవచ్చు, పరిగెత్తి అయినా ఎట్లయినా పోవచ్చు. టైమింగ్ అనమాట, ఎంచేపులో పోయినా ఎంచేపులో వచ్చినామని ఇంత సెన్సారు రీడ్ చేస్తారు చూడండి. అమ్మాయిలు కూడా పరిగెత్తున్నారు, చిన్నపిల్లల కాడ నుంచి అందరూ ఇంత వర్షంలో కూడా రన్నింగ్ చేస్తున్నారంటే Kuwaitలో వాన తక్కువ, అందుకనే ఎంజాయ్ చేస్తున్నారు వానకి అందరూ. చూడండి ఫుల్ వర్షం నిన్నైతే. మాకు ఇంక ఈ స్క్రీన్లు ఆన్ చేయాలి కాబట్టి వర్షం. అదే మన పక్క అయితే కానీ ఇంత వర్షంలో ఇంట్లో బెడ్ మీద పడుకొని రగ్గప్పుకొని పడుకుంటాం జమ్మని. ఎవరు పోతారు వానలకి. ఇక్కడ చూడండి వాన లెక్క చేయట్లా ఏమీ లే. వానలో చిన్న పిల్లల కావాలంటే అందరూ పరిగెత్తుకుంటూ పోతున్నారు. చూడండి ఎంత వర్షంలో కూడా మేము వర్క్ చేస్తున్నాము గొడుగు పెట్టుకొని. ఫుల్ బట్టలు షూలు అన్నీ తడిసిపోయినాయి నావైతే కన్నా మరీ ఘోరణము. చూడండి ఇది ఎండింగ్ పాయింట్. ఇక్కడికి వచ్చి అంతా ఇదైతే చూడండి వర్షంలో కూడా అందరూ లేడీస్ పిల్లలు చూడండి ఎంత వర్షం పడుతుంది చూడండి. చాలా ఎంజాయ్ చేస్తున్నారు అంత వర్షంలో. ఇక్కడ ఏంటంటే వర్షాలు పడవు, ఎండ ఎప్పుడు చలి అనమాట. ఫస్ట్ టైం అప్పుడప్పుడు పడతాయి కానీ ఇంత లేదు. ఒకరోజు కంటిన్యూగా ఫుల్ వర్షము. అందరూ ఇంత వర్షంలో కూడా రన్నింగ్ చేస్తున్నారంటే ఇంకా చెప్పడం అవసరం లేదు ఎంత ఇది ఉందో అనమాట. చూడండి ఒక్కరు మా కష్టాలు అయితే మరీ దారుణం. ఇంత వానలో పవర్ ఏమన్నా ఇదైనా ఏమైనా పవర్ కట్ పని కాబట్టి తప్పదు. కొంతమంది చూడండి అందరూ పరిగెత్తుకుంటానే పోతున్నారు.